విశాఖ స్టీల్ని పూర్తిగా ప్రైవేటీకరించే దిశగా కేంద్రం చాలా ముందుకు వెళ్ళిపోయింది అని చెప్పి విశాఖ కార్మికులతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా తీవ్ర ఆందోళన చెందుతున్న వేళ ఆంధ్రప్రదేశ్ సర్కార్ కనీస ప్రయత్నాలు కూడా చెయ్యడం లేదు అని విమర్శలు వినిపిస్తున్న వేళ జనసేన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు అప్పుడు మాట్లాడిన మాటలు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా సైలెంట్ ఉన్నారు అని ఈ వ్యాఖ్యలు కూడా పూర్తిగా వైరల్ అవుతున్న వేళ, నెట్టింట పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న వేళ, కార్మిక సంఘాల ఆందోళనలు, ధర్నాలు, రాస్తారోకలు చేసి వాళ్ళ ప్రయత్నాలు ఏంటివో వాళ్ళు చేస్తున్న వేళ జనసేన పార్టీకి చెందిన బొలిశెట్టి సత్యనారాయణ కార్మిక సంఘాల నాయకులను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతూ ఉన్నాయి అండ్ పెద్ద ఎత్తున చర్చకు కారణమవుతూ ఉన్నాయి. కార్మిక సంఘాల నాయకులకు తీవ్ర ఆగ్రహాన్ని తెప్పిస్తూ ఉన్నాయి. కార్మిక సంఘాల నాయకులు తాళొకరితో ఒకటి మరొకరితో సంసారం చేసే ఎదవలని, వీళ్ళు పవన్ కళ్యాణ్ కలిసేకపోతున్నారట, మెల్లో టవాలేసి కుమ్మాలి వీళ్ళని పట్టుకొని అని చాలా తీవ్రంగా మాట్లాడారు. దీని మీద విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట సమితి అధ్యక్షులు ఆదినారాయణ ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రైవేటైజేషన్ ఆపేకి ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రైవేటీకరణకు వేగంగా ముందుకెళ్తూ ఉంటే కేంద్రం వీళ్ళు అడ్డుకునే ప్రయత్నాలు చేయకుండా, పైగా కార్మిక సంఘాల నాయకుల మీద అవాకులు చవాకులు వెళ్తున్నారు, కోపం వస్తే చెప్పు తీసుకొని కొడతాం, సేమ్ పదం యూజ్ చేశారు, చెప్పు తీసుకొని కొడతాం, కార్మిక సంఘ నాయకుడిగా నెల రోజులు పనిచేయి తెలుస్తుంది, ఎవరు ఎవరిని కొడతారో నీకు అర్థమవుతుంది అని చెప్పి ఆయన తీవ్ర ఆగ్రహాన్ని ప్రదర్శించారు. కార్మిక సంఘం నాయకుల వల్లనే ప్రైవేటీకరణ ఇప్పటి వరకు కాకుండా ఆగింది అని మీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉంటాయో ఆ వ్యాఖ్యలను ఒకసారి గుర్తు తెచ్చుకో, ఇంకోసారి కనుక జాగ్రత్తగా ఉండకపోతే చెప్పు దెబ్బలు తింటావు అని అందరూ సిఐటి నాయకులు స్పందించారు. మిగిలిన విశాఖ ఉక్కు కార్మిక సంఘాల వివిధ ఆర్గనైజేషన్లకు సంబంధించిన వాళ్ళు స్పందించారు. ఢిల్లీలో లేనిపోయిన మోసాలన్నీ చేసి ఇక్కడికి వచ్చావు, నీ బతుకు ఎవరికి తెలియదు అని చెప్పి ఇంకో నాయకుడు అన్నాడు. వెరసి మొత్తం మీద అయితే విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ చుట్టూ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ పార్టీ నాయకులైతే తీవ్ర వివాదాస్పద వ్యాఖ్యలు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఇంతకుముందు ఏమన్నారు, ఇప్పుడు ఏమంటున్నారు? డెఫినెట్లీ ఆయన కూడా సెంటర్ పాయింట్ గానే డిస్కషన్ జరుగుతూ ఉంటే వాళ్ళ పార్టీ నాయకులు అయితే ఈ ఇష్యూను మరో 2 మెట్లు ముందుకు తీసుకెళ్తున్నారు. అండ్ సిఐటి నాయకుడు కీలక కామెంట్ చేశారు, వీళ్ళే ప్రైవేటైజేషన్కు మద్దతు ఇస్తున్నారు ఢిల్లీలో, దాన్ని డైవర్షన్ చేయడం కోసం కార్మిక సంఘ నాయకుల మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు, డైవర్షన్ పాలిటిక్స్ వీళ్ళకు అలవాటేనని చెప్పి అంటూ ఉన్నారు. కొట్టిపడేయలేము.
డైవర్షన్ పాలిటిక్స్ అంటేనే ఎవరు గుర్తొస్తారో రాష్ట్రంలో అందరికీ తెలుసు కాబట్టి వీటిని కూడా అయితే ఖచ్చితంగా కొట్టిపడేయలేం. మరి ఫైనల్గా విశాఖ స్టీల్ని ఏ తీరం చేరుస్తారో, చివరికి ఏ గుజరాత్ వాళ్ళ అకౌంట్లోకి దీన్ని లాక్కొని వెళ్ళిపోతారో చూడాలి మరి.